ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోయే అంశం చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఏంటి అదేనంటే, ఈ విశ్వానికి ప్రారంభంలో ఏం జరిగింది? దేవుడు దేవదూతలను సృష్టించాడు, తర్వాత మానవ జాతిని సృష్టించాడు. ఈ మానవ జాతి అంతా పతనమైపోయింది. అక్కడ దేవదూతల్లో చాలామంది కూడా పతనమైపోయారు. మొట్టమొదటిగా విశ్వములో పాపం అనేది ఎక్కడ ప్రవేశించింది అని అంటే, ఏదేను తోటలో మానవుల మధ్యలో కాదు, పరలోక రాజ్యంలో దేవదూతల మధ్యలో పాపం అనేది ప్రవేశించింది. అక్కడ దేవదూతల పతనానికి ఇక్కడ మానవ జాతి పతనానికి ప్రధానమైన కారకుడు ఒకే ఒక్కడు. ఎవరు అతను అనంటే మనకందరికీ తెలుసు, సాతాను, లూసిఫర్, దయ్యం, అపవాది, శోధకుడు, రహబు, వంకర సర్పము, తీవ్రమైన సర్పము. అతను ఒకప్పుడు దేవునికి బాడీగార్డ్గా ఉండేవాడు, మనకందరికీ తెలుసు. తన రెక్కలతో దేవునికి ఒక ఆశ్రయంగా ఉండేవాడు. దేవుని ప్రక్కనే ఉంటూ ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు అతను. అంత గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఆ దేవదూత, ఆ కెరూబు, ఆ తేజో నక్షత్రం, ఆ వేకువ చుక్క అయినటువంటి లూసిఫర్, మనం పిలుస్తున్నటువంటి ఆ లూసిఫర్ తిరుగుబాటు చేయటానికి కారణం ఏంటి? పాపం చేయటానికి కారణం ఏంటి? ఏం జరిగి ఉంటుంది? విశ్వ చరిత్ర ఏం చెప్తుంది? అనాది కాండంలో జరుగుతున్న విషయం ఏంటి? పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఒకసారి మనం చూద్దాం. దేవుడు మరి విశ్వాన్ని చేసిన తర్వాత, దేవదూతలను సృష్టించిన తర్వాత, దేవదూతలందరిలో అగ్రగణ్యుడిగా, దేవదూతలందరిలో ప్రధానమైనటువంటి స్థానంలో ఉండే ఒక గొప్ప పొజిషన్ని, ఉన్నతమైన స్థానాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. దేవదూతలందరిలో గొప్పవాడు, దేవదూతలందరికంటే బలవంతుడు, దేవదూతలందరికంటే జ్ఞాన విషయంలో అన్ని విషయాలలో అధికమైన వాడే. అతను ఎందుకని పాపంలో పడిపోయాడు? అతను పాపంలో పడిపోవటానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి? కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఆ దేవదూత మరి ఆ కెరూబు, ఆ తేజ నక్షత్రం పాపంలో పడిపోవటానికి ప్రధానమైన కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని బట్టే ఈరోజు మానవులందరూ పాపం చేస్తున్నారు. అందరూ పాపంలో పడిపోవటానికి ప్రధానమైన కారణం అతను చేసిన పొరపాటే. అందరూ చేస్తున్న పొరపాట్లు కూడా అవే. అందరూ చేస్తున్న పాపాలకు మూల కారణం అతను చేసినటువంటి పాపమే. అతను చేసిన పాపం ఏంటి? ఒక్కసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం గమనిస్తే, తేజ నక్షత్రమా, వేకు చుక్క, నీవెట్లు ఆకాశం నుంచి పడితివి, అని చెప్తూ పదమూడవ వచనంలో చూడండి, నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదికి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని అనుకున్నాడు. నేను ఆకాశానికి ఎక్కిపోతానంటున్నాడు. అంటే అందరికంటే ఉన్నతమైన స్థానానికి నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును అంటున్నాడు. నక్షత్రములు అంటే దేవదూతలు, దేవుని నక్షత్రములు అంటే దేవదూతలందరికంటే మహోన్నతమైన పై స్థాయిలో సింహాసనం మీద నేను ఉండాలి. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చోవాలి. అది ఎంత ఉన్నతమైన పర్ పర్వతమో మరి పరలోక రాజ్యంలో దానికి అంత ఎంత గొప్ప స్థానం ఉండి ఉంటే దాన్ని కోరుకుంటున్నాడు అతను. అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాడు. చూడండి, సభాపర్వతం, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలము మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందును. అంటే మహోన్నతుడు అనే వ్యక్తి అక్కడ ఉన్నాడు. నిజానికి ఆయనకి ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఆయన ఆకాశంలో కంటే పైగా ఉన్నాడు, దేవదూతల కంటే పైన సింహాసనం మీద కూర్చున్నాడు, సభాపర్వతం మీద కూర్చున్నాడు, మేఘమండలం కంటే పైన ఉన్నాడు. ఆయన ఆయన మహోన్నతుడిగా ఉన్నాడు. అందరికంటే, దేవదూతలు అందరికంటే ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక మహోన్నతుడు అనే వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి అని అంటే యేసు ప్రభు వారు మనకందరికీ తెలిసిందే, దేవుని జనితైక కుమారుడు, దేవదూతలందరికంటే అగ్రగణ్యుడు ఆయన. ఈ లూసిఫర్ కంటే కూడా మహోన్నతమైన స్థానంలో, ఎందుకంటే సాక్షాత్తు దేవుడే, దేవునిలోని అంశ ఆయన. వీళ్ళందరికంటే ఉన్నతమైన స్థానంలో మహోన్నతునిగా యేసు ప్రభు వారు అక్కడ ఉన్నాడు. ఈ దేవదూతలందరూ ఆయనకు లోబడాలి, ఆయన పూజించాలి, ఆయనకు నమస్కరించాలి. అయితే ఇతనికి ఏ దుర్బుద్ధి పుట్టింది అని అంటే మనసులో, దేవదూతల కంటే నేను అగ్రగణ్యుడిగా ఉన్నాను, ఓకే, అందరికంటే నేను బలవంతును, జ్ఞానవంతును, సౌందర్యవంతును, ఓకే, కానీ నా పైన ఒక ఆయన కనిపిస్తున్నాడు, ఆయనతో నేను సమానంగా ఉండాలి, అక్క ఆ స్థానాన్ని నేను పొందుకోవాలని దుర్బుద్ధి అతని మనస్సులో కనబడింది. ఉన్నత అంతస్తును కోరుకోవటం, కోరుకోవటంలో తప్పు లేదు, కానీ ఇతను కోరుకున్న కోరిక ఏంటది? దేవునితో సమానంగా, అంటే దా సాక్షాత్తు యేసు ప్రభు వారితో సమానంగా ఉండటం సాధ్యపడుతుందా అసలు? ఎంత గర్వం ఉంటే ఇలాంటి ఆలోచన వస్తుంది చూడండి. అంటే హోదా అన్నమాట, అంతస్తు, పై అంతస్తులు అందరికంటే పైన ఉండాలి అని అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? దాని కింద వచనం మనం చూస్తే పదిహేనవ వచనం, నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివే. ఎక్కడో ఆకాశ మండలాల కంటే పైన, మేఘాల మేఘముల కంటే పైన కూర్చోవాలనుకున్నాడు, నరకంలో ఒక మూలకు, పాతాళంలో ఒక మూలకు తోయబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాలనుకున్న వ్యక్తి చివరికి ఎంత లోతులోకి వెళ్ళిపోయాడో చూడండి. అంటే సాతాను పడిపోవటానికి, ఆ దేవదూత, ఆ కెరూబు పడిపోవటానికి ప్రధానమైన కారణం అంతస్తు, హోదా, అత్యన తను తను హెచ్చించుకోవటం, పై స్థాయిలో ఉండాలనుకునే కోరిక ఏదైతే ఉందో అది అతని పాపంలో పడేయటానికి మొట్టమొదటి కారణమైంది. అయితే ఆ స్థానం తనకు కావాలని తను కూడా యేసుప్రభు వారితో మహోన్నతునితో సమానంగా ఉండాలని ఎప్పుడైతే తను తాను హెచ్చించుకున్నాడో, హృదయంలో గర్వించాడో, హోదాని బట్టి గర్వించాడో, అప్పుడు అతను పాపంలో పడిపోయాడు. ఇది అతను పాపంలో పడిపోవటానికి ప్రధానమైనటువంటి కారణం. ఇక రెండవ కారణాన్ని మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము చూడండి, రెండవ వచనం చివరి మాటను మనం చూస్తే, నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు అన్నాడు దేవుడు అతన్ని. నీకు మరుగైనది ఏదీ లేదు అన్నాడు. హోదా అంతస్తులో మాత్రం దేవదూతలందరికంటే ఎక్కువ, అలాగే జ్ఞానములో కూడా అందరికంటే ఎక్కువ. అంటే మహాజ్ఞాని అన్నమాట, జ్ఞానవంతుడు. ఆయనకు మరుగైనది ఏది లేదట. దేవుడు సమస్తమును ఆయనకి రివీల్ చేసేసాడు. ఆయన అడిగిందల్లా దేవుడు చెప్పేశాడు. ఎందుకంటే అంత నమ్మకంగా అతను కొన్ని యుగాల పాటు దేవునికి సేవ చేశాడు. ఆయన ఆరాధన నడిపించాడు. అక్కడ ఒక బాడీగార్డ్గా దేవునికి ఆశ్రయంగా ఉన్నాడు ఆయన. తన రెక్కలతో కప్పాడు ఆయన్ని. ఎంతో నమ్మకంగా ఉన్న వ్యక్తి ఆయన. అందుకే దేవుడు సమస్తాన్ని అతనికి బోధించాడు. జ్ఞాన విషయంలో ఆయనకి సాటి అయిన వారు ఏ ఎవ్వరూ లేరు దేవదూతలందరికంటే. అలాగే అంతస్తులో కూడా అతను అందరికంటే పై అంతస్తులో ఉన్న వ్యక్తి. అలాగే మూడవ అంశం ఏంటంటే పన్నెండవ వచనంలో చూస్తే మనం, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి. సంపూర్ణ జ్ఞానవంతుడు, సంపూర్ణ సౌందర్యవంతుడు కూడా, అందగాడు. ఈ విశ్వములో ఆ లూసిఫర్ కంటే అందగాడు అసలు ఇంకెవ్వడు లేడనమాట. దేవదూతలందరిలో కానీ మానవ జాతిలో కానీ అంతటి చక్కని అందగాడు, సౌందర్యవంతుడు. యేసు ప్రభు వారి తర్వాత విశ్వంలో అంతటి అందగాడు ఆ లూసిఫరే, ఆ తేజో నక్షత్రమే. అతను తన అందాన్ని బట్టి గర్వించాడు, అలాగే తన సౌందర్యాన్ని బట్టి, అలాగే తన జ్ఞానాన్ని బట్టి గర్వించాడు, తన హోదా అంతస్తును బట్టి కూడా గర్వించాడు. అపవాది అంటే ఆ లూసిఫరు, ఆ కెరూబు పాపంలో పడిపోవటానికి ప్రధానమైన కారణాలు మూడు. ఒకటి అతని యొక్క అంతస్తు, రెండవది అతనికి ఉన్న జ్ఞానం, మూడవది అతనికి ఉన్న అందం. సౌందర్యాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, హోదాను బట్టి అతను పాపంలో పడిపోయాడు. అంటే ఇప్పుడు అంత పెద్ద హోదా ఉండటం తప్ప పాపమా అంటే పాపం కాదు. ఇప్పుడు హోదా అనేది ఎవరివ్వాలండి? దేవుడిస్తే రావాలి. దేవుడిస్తే వచ్చేది హోదా, దేవుడు హెచ్చిస్తే మనకు వచ్చేది హోదా. అంతే. హన్నా చేసిన ప్రార్థనలో ఒక చక్కని మాటను ఉపయోగించింది హన్నా. హన్నా చేసిన ప్రార్థన ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని మనం గమనిస్తే, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
పెంట కుప్పల మీద ఉన్నటువంటి వారిని హెచ్చించి గొప్ప స్థానాన్ని కూర్చోబెట్ట పట్టాల్సింది దేవుడే. దేవుడు మనల్ని హెచ్చిస్తే, మనల్ని ఆ స్థానం ఇస్తే మనం తీసుకోవాలి, కానీ మనంతటగా మనమే అనుకుంటే వచ్చేది కాదు అది. కానీ సాతానుడు అలాగ అనుకున్నాడు. నీ పనిని మెచ్చుకొని, నీ పరిచర్యను మెచ్చుకొని దేవుడే కొంతకాలానికి నిన్ను హెచ్చిస్తాడేమో ఒకవేళ ఇంకా అంతకంటే పై స్థానానికి. జ్ఞానం ఉండటం పాపం కాదు. జ్ఞానం ఉండాలి, అందరూ జ్ఞానవంతులు అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. జ్ఞానం లేని వాళ్ళగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. జ్ఞానంలో సంపూర్ణం అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. జ్ఞానం ఉండటం పాపం కాదు, కానీ ఆ జ్ఞానాన్ని బట్టి గర్వించటం పాపం. అలాగే అందరికంటే ఎక్కువ సౌందర్యవంతుడు కాబట్టి తన సౌందర్యాన్ని బట్టి కూడా అతను పాపంలో పడిపోవటానికి కారణమైంది. మరి అందం ఉండటం మంచిది కాదండి, సౌందర్యం ఉండటం పాపం అండి అంటే సౌందర్యం అందం ఉండటం కూడా పాపం కాదు. ఎందుకంటే శారా విషయంలో శారా చాలా సౌందర్యవంతురాలు అని వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో. రిబ్కా చాలా చక్కనిది అని వ్రాయబడింది. అందం ఉండటం పాపం కాదు, కానీ అందాన్ని బట్టి గర్వించటం పాపం. జ్ఞానం ఉండటం పాపం కాదు, జ్ఞానాన్ని బట్టి గర్వించటం పాపం. మనకున్న హోదాన్ని బట్టి, అంతస్తుని బట్టి గర్వించటానికి కాదు మనకు ఆ హోదాన్ని దేవుడికి దేవుడు మనకి ఇచ్చింది. ఆ హోదాన్ని బట్టి దేవుని మహిమపరచటానికి ఇచ్చాడు. నీకు జ్ఞానం ఇచ్చింది, సంపూర్ణమైన జ్ఞానం, అధికమైన జ్ఞానం ఇచ్చింది. నీ జ్ఞానాన్ని బట్టి గర్వించి పాపం చేయటానికి కాదు, ఆ జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు దేవుని నామాన్ని మహిమపరచడం కోసం నీకు ఆ జ్ఞానం ఇచ్చాడు. సౌందర్యం ఇచ్చింది దేవుణ్ణి మహిమపరచడానికి కానీ సౌందర్యాన్ని ఉపయోగించి పాపం చేయటానికి కాదు. ఈరోజు భూమి మీద చూడండి, మనుషులందరూ పాపం చేయడానికి ఇవే మూడు ప్రధానమైన కారణాలు.